ఈరోజు మనం తెలుసుకోబోతున్న సమాచార హక్కు చట్టం 2005 Right to Information Act RTI గురించి. ఈ చట్టం ద్వారా మనం ప్రభుత్వం నుంచి ఎలా సమాచారం పొందగలం, దాని ప్రక్రియ ఏమిటి ఇప్పుడు చూద్దాం. RTI చట్టం 2005 ప్రజలకు ఒక శక్తివంతమైన హక్కు ఇస్తుంది. ప్రభుత్వ శాఖలు, పబ్లిక్ అథారిటీలు దగ్గర ఉన్నటువంటి రికార్డుల యొక్క వివరాలు మనం అడగడానికి ఇది సహాయపడుతుంది. ఇది పారదర్శకతను, బాధ్యతను పెంచుతుంది. సమాచారం కావాలనుకునే పౌరుడు ఒక RTI దరఖాస్తు రాయాల్సి ఉంటుంది. ఇది సాధారణ భాషలో ఉంటే సరిపోతుంది. ఏ రికార్డు గురించి సమాచారం కావాలో స్పష్టంగా రాయాల్సి ఉంటుంది. ఈ దరఖాస్తు పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీస్ PIO దగ్గర సమర్పించాల్సి ఉంటుంది. చిన్న మొత్తంలో ఫీజు చెల్లించి మీకు కావలసిన వివరాలను తెలుసుకోవచ్చు. RTI దరఖాస్తు వేసిన తర్వాత ప్రభుత్వం నుంచి 30 రోజుల లోపు సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. జీవితం లేదా స్వతంత్రానికి సంబంధించిన సమాచారం అయితే 48 గంటల్లోపే ఇవ్వాలి. మీరు అప్లికేషన్ చేసిన తర్వాత సమాధానం రాకపోతే లేదా తిరస్కరించబడితే మొదటగా ఫస్ట్ అపిలేట్ అథారిటీ దగ్గరికి వెళ్ళి అప్పీల్ చేసుకోవాల్సి ఉంటుంది. అక్కడ కూడా పరిష్కారం కాకపోతే సెంట్రల్ ఇన్ఫర్మేషన్ కమిషన్ దగ్గరికి లేదా స్టేట్ ఇన్ఫర్మేషన్ కమిషన్ దగ్గర ఫిర్యాదు కూడా చేయవచ్చు. ఇప్పుడు RTIని ఆన్లైన్లో కూడా దాఖలు చేయవచ్చు. అందుకుగాను ప్రభుత్వ అధికార వెబ్సైట్లో కూడా ఉంటుంది. మొత్తం మీద RTI చట్టం ప్రజలకు ప్రభుత్వంపై పారదర్శకత, బాధ్యతను కల్పిస్తుంది. కానీ కొన్ని రహస్య సమాచారాలు మాత్రం ఇవ్వరు. అయినప్పటికీ ఇది ప్రజల యొక్క హక్కులను కాపాడే శక్తివంతమైన చట్టం. కాబట్టి మీకు అవసరమైతే RTI ద్వారా సమాచారాన్ని అడగండి, తెలుసుకోండి.